వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొంది. పెదవేగి మండల వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మండలంలోని కూచింపూడి గ్రామంలో గల లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగా ఆదివారం సాయంత్రం ఆలయం వద్ద ఏలూరులోని మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు కోలాటంతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
కాలికి అందెలు కట్టి నీ మొలకి గజ్జెలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకి గజ్జెలు చుట్టి.
సంగీత కార్యక్రమాన్ని శ్రీ పిచ్చిక సూర్యప్రకాష్ గారి బృందం ప్రారంభించబోతుంది. అలాగే అభినయ
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై గణేష్ మహారాజ్ కి జై, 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 వాసవి.
జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక, శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ బాహుదా నదీ తీరము.